ఇగో ఇది నక్ష బాట ఇది మనకి. ఇగో ఇది బిట్ అండి. ఇది మొత్తం మొక్కజొన్న అక్కడ నుంచి స్టార్ట్ అయ్యిద్ది, ఇగో ఈడి వరకు వస్తుంది మనకు. మంచి క్రాప్కున్నటువంటి మొక్కజొన్న ఇది. పెద్ద బాట ఇది. ఇదంతా పెద్ద బాట, 33 ఫీట్ల బాట ఉంటుంది. ఈ నుంచి ఒక 600 మీటర్లు మనం పోతే మనకు విలేజ్ వచ్చేస్తుంది, మన మండలం వస్తుంది, మండల హెడ్ క్వార్టర్ వస్తుంది. ఇది కూడా మళ్ళీ ఇక్కడ వేరే మండలికి పోతుంది. ఇక్కడ పెద్ద రోడ్ ఇది. ఇక్కడ నుంచి మొదలు పెడితే రోడ్డు ఇగో ఇక్కడ వరకు ఉంటుంది. 20 గుంటల భూమి ఇది. మొత్తం 20 గుంటల భూమి ఇది. గుంటకు 1,00,000 చొప్పున చెప్తున్నారు రైతు. Clear title property. Site మాత్రం చాలా బాగుంటుంది. ఇది మనకు 1,00,000 చెప్తున్నాడు గుంటకి, కానీ కూర్చుంటే తగ్గుతాడు. రైతు దగ్గరనే ఉన్నది ఇది. మంచి క్రాప్ వచ్చినటువంటి సాయిల్ కూడా మంచి సాయిల్ అండి ఇది, రెడ్ సాయిల్ భూమి. ఇక మనకి రోడ్డు చూడండి, 33 ఫీట్ల రోడ్డు ఇది, పెద్ద రోడ్డు. ఇక్కడ చుట్టూ కూడా మంచిగా తోటలు, ఫుల్ వాటర్ ఏరియా, వాటర్కి ఎట్లాంటి ప్రాబ్లం లేదు. చుట్టూ మొత్తం ఇక ఈ విధంగా ఉంటుంది ల్యాండ్. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. ఇది ప్యూర్ రెడ్ సాయిల్ భూమి అండి, మంచి భూమి. కూర్చుంటే మాత్రం తగ్గుతాడు, 1,00,000 అంటున్నా కానీ తగ్గుతాడు. ఇది విలేజ్ టు విలేజ్ 33 ఫీట్లకు ఉన్నటువంటి చిన్న సైట్ కావాలనుకున్న వాళ్ళకి 20 గుంటల భూమి అందుబాటులో ఉన్నది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.